Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
Wanaparthy జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Wanaparthy M L A Thudi Megha Reddy camp office దగ్గర ప్రెస్ మీట్లో మాట్లాడిన వనపర్తి పట్టణ అధ్యక్షులు Cheerla Chander, municipal councillor B Venkateswarlu, Brahmam Cheerla Satyam Sagar మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పది రోజుల్లోనే అభివృద్ధి జరగాలంటే ఎలా జరుగుతుంది? బీఆర్ఎస్ పార్టీ నాయకులు వనపర్తి మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ప్రోటోకాల్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రోటోకాల్ ఎక్కడ పోయింది? ఏ కార్యక్రమం చేసినా మీ మంత్రి మీరు ఎప్పుడు కౌన్సిలర్లు గాని నాయకులు గాని సమాచారం ఇవ్వకుండా కార్యక్రమాలు చేసినప్పుడు మీ ప్రోటోకాల్ ఎక్కడ పోయింది? ప్రోటోకాల్ అంటున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పది రోజులవుతున్న వనపర్తి మున్సిపాలిటీ కార్యాలయంలో మాజీ సీఎం కేసీఆర్ ఫోటో తీయకపోవడం మా మీ ప్రోటోకాల్ సోయి ఉండి మాట్లాడుతున్నారా, సోయి లేకుండా మాట్లాడుతున్నారా? మీరు నిద్రలోకెళ్ళి ఇంకా మేలుకోలేదు. మీ మంత్రి ఓడిపోయిన భ్రమలో మీరు ఉన్నారు. మీరు మేలుకోండి, తప్పుడు మాటలు మాట్లాడకండి. మా ఎమ్మెల్యే మేఘారెడ్డి పాత నిధులతో వనపర్తి పట్టణంలో పలు వార్డుల్లో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ పనులకు భూమి పూజ చేయడం జరిగింది. ప్రోటోకాల్ పాటిస్తే లేరు అని సమాచారం ఇచ్చినా ఇవ్వలేదని మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ మాట్లాడడం విడ్డూరమన్నారు. వనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏంటో త్వరలో చూయిస్తాం. మా ఎమ్మెల్యే మేఘారెడ్డిని తప్పు పట్టడం కరెక్ట్ కాదన్నారు. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ కదిరే రాముడు, మున్సిపల్ కౌన్సిలర్లు B Venkateswarlu, Brahmam Chari, councillor Jayasudha, Madhu Goud, councillor Sumitra Yadagiri, councillor Vibhuti Narayana, councillor Lakshmi Ravi Yadav, councillor Chirla Satyam Sagar, Wanaparthy assembly social media coordinator D Venkatesh, Prakash Reddy, Singotam Raghu Yadagiri, Mohammed Rafiq, S Kurumurthy తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వస్తున్నాం చెప్తున్న భాగంలో అధికారులు మనం మీకు మీకు చైర్మన్ గారికి కానీ వైస్ చైర్మన్ కానీ ప్రతి ఒక్కరికి సమాచారం ఇచ్చారు. కానీ ఇచ్చిన తర్వాత మీరు మాకు ఇవ్వలేదని చెప్పడం చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. కమ్సే కమ్ మీరు గుండె చేసుకొని చెప్పుకోండి. కమ్సే కమ్ మీరు అధికారం కోల్పోయారు. కానీ మేము ఇవి ఎం- మా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు ఏమన్నా అందరు కలుపుకొని పోయి అభివృద్ధిలో అందరం భాగస్వామ్యం ఉన్నాం. అందరు అందరు ప్రోటో.
వనపర్తి పట్టణంలోని ఎస్డిపి నిధుల ద్వారా శాంక్షన్ అయినటువంటి కొన్ని పనులు అప్పట్లో ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి ఒక ఎన్నికల కోడ్ ఉన్నందుకు స్టార్ట్ చేయలేకపోయినాము. ఆ అట్టి వా అట్టి కార్యక్రమంలో వార్డు వైజ్గా ఒక్కొక్క వార్డుకు పదహైదు నుంచి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అట్లా పెట్టిండ్రు. ఆ వర్కులు స్టార్ట్ చే కానందున అట్టి వర్కులు ఇప్పుడు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసినాము. అయితే మన మున్సిపల్ చైర్మన్ ఏం చెప్తున్నాడంటే కొత్తగా నిధులు తెచ్చి చేయమని ప్రారంభోత్సవం చేయమని చెప్తున్నాడు. ఆయనకు తెలివి ఉందో లేదో మాకైతే తెలియదు. కొత్తగా నిధులు గవర్నమెంట్ ఫామ్ అయింది ఎప్పుడు, కొత్త నిధులు ఎప్పుడు వస్తాయి? ఇది వరకు వచ్చిన ఎస్డిపి నిధులు కూడా గవర్నమెంట్వే, గ్రామం అంటే ప్రజల సొమ్మే కదా అది. ఆయన ఏదో సొంత ఇంట్లోకి నుంచి తెచ్చినట్లు కొత్తగా తీసుకొచ్చి చేయమని చెప్పి గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయితో తేలేదన్నట్లు తెలియలేని వ్యక్తిగా మాట్లాడుతున్నాడు. ఆయనకి ఏమాత్రం నిజాయితీ ఉందో తెలియదు. కానీ మాకు ఈ ఈ నిధులు ఈ ఇటు నిధులు ఎప్పుడు కూడా స్టార్ట్ చేయలేదు. టెంకాయ కూడా ఎవరు ఈ ఆరు వార్డులో ఎవరు కూడా టెంకాయ కూడా కొట్టలేదు. ఆయన ఆల్రెడీ స్టార్ట్ అయిన నిధులకు అది పనులకు మళ్ళీ చేస్తున్నా చెప్తున్నాడు. ఆయన ఏ ఏ నిన్న చేసినటువంటి పనులకు ఏ పనికి ఆయన వచ్చి టెంకాయ కొట్టిండో నిరూపించుకోవాలి. అది చేతకాక తెలివిలేని వ్యక్తిలాగా తిక్క తిక్క మాట్లాడడం, మంత్రి ఓడిపోయిన భ్రమలో ఉండి ఏం మాట్లాడుతుందో తెలియని పరిస్థితిలో తిక్క తిక్క మాట్లాడుతున్నాడు. మొన్న కూడా ఒక పుత్తోడు అత్తగారింటికి పోయినట్లు ఒకని కొత్తని పట్టుకొని వచ్చిండు. వాడి దానికి మొన్నటి వరకు రాయి చౌరస్తాల, అంబేద్కర్ చౌరస్తాల నిరంజన్ రెడ్డి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడినాడు. ఈ ఈరోజు పార్టీలకు వచ్చి ఎంబడే వాడు ఏం మాట్లాడుతున్నా వానికే తెలుస్తలేదు. తెలియకుండా తిక్క తిక్క మాట్లాడడం స్టార్ట్ చేసాడు. మీరు ఎందుకు పోయిండ్రు పర్మిషన్ లేకుండా? పర్మిషన్ ఏం అవసరం ఎమ్మెల్యే క్యాంపస్ పోనీకి? పర్మిషన్ అవసరం లేదు కదా. ఆడ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, గవర్నమెంట్ ఆర్ఎన్బి ఏఈ వచ్చిండు, వాళ్ళ ద్వారా పోయి చూసినాం. దాంట్లో పోయి ఏమేమి జరిగిన సంఘటనలన్నీ చూస్తే ఆడ కనీసము పూల మొక్కలు కూడా ఎత్తుకపోయిండ్రు. వీళ్ళ వీళ్ళ బతుకులకు పూల మొక్కలు కూడా ఎత్తుకొని పోయారు. అంటే వీళ్ళ క్యారెక్టర్ ఏంది? లోన వైర్లు కట్ చేసుకొని పోయారు, ఏసీలు ఇప్పి పెట్టుకున్నారు, అల్యూమినియం సెట్టర్స్ కూడా పిక్కొని పోయారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటిది? ఎంత అవినీతికి పాల్పడుతున్నారో ప్రజలకు తెలుసు. బయట షెడ్ ఇప్పుకొని పోయినప్పుడే మీ బతుకులు మొత్తం వనపర్తి పట్టణంలో అందరూ తెలుసు. ఒక చైర్మన్ ఉండి నీ వాళ్ళ మెజార్టీ దానికి చేతగాక నువ్వు బయటి వ్యక్తుల గురించి మాట్లాడడానికే నేర్చుకున్నాడు. నువ్వు ఆయన గురించి ఇంకొక ఆయన నేను ఇందాక చెప్పిన వాడు ఉత్తర అత్తగారింటికి వాడు పోయి ఆడ గేట్ కాడే కూర్చుంటాడు. వాడు నిజాయితీ పరుడైతే ఈరోజు మేము సవాలు విసురుతున్నాం.
ఏ బీఆర్ఎస్ పార్టీ తరఫున మున్సిపాలిటీ అవినీతి జరగలేదని చెప్పి వచ్చి బయటకు వచ్చి రాజీ చౌరస్తలో చెప్పమని చెప్పండి, మేము నిరూపిస్తాము. వాడు నిరూపించకపోతే నా ఎవరైనా ముక్కు నాలుక రాయమంటారు, ముక్కు కాదు నాలుక రోడ్డు మీద రాయాలి. మేము రాయడానికి సిద్ధంగా ఉన్నాం రోడ్డు మీద. అట్లాంటి తిక్క తిక్క ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయ చేయొద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే ఆయన చైర్మన్ గారి క్యాబిన్లో ఈరోజు ఉదయం పదకొండు గంటల వరకు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి మరియు IT శాఖ మంత్రి అయిన కేటీఆర్ మరియు కేసీఆర్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. మేము ఈరోజు ఉదయం పదకొండు గంటలకు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత అప్పుడు కలెక్టర్ గారి నుంచి మనకు మన కమిషనర్ గారికి ఫోన్ చేసిన తర్వాత ఆ ఫోటో తీయడం జరిగింది. అవన్నీ విషయాలు తెలియక ఈయన ప్రోటోకాల్ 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 ఈయనకు ఉన్న సోయి ఉండి మాట్లాడుతున్నా, సోయి లేక మాట్లాడుతున్నా. ఖబర్దార్ చైర్మన్ గారు, మీరు వివరించండి. మీకు ఒక మేము మర్యాద ఇస్తాం, ఒక చైర్మన్గా మీరు ఉన్నారు, మాకు మా వనపర్తి పట్టణానికి ప్రథమ పౌరులు, మేము దానికి మీకు వాల్యూ ఇస్తాం, అన్ని ఇస్తాం. కానీ మీరు దాన్ని విస్మరించి అన్ని చేసి మీరు ప్రోటోకాల్ మీద బురద ప్రయత్నం చేయొద్దని దయచేసి ఎమ్మెల్యే గారి మీద మేము అందరము ఎమ్మెల్యే గారైనా సరే మేమైనా సరే అందరం కలిసిమెలిసి వనపర్తి పట్టణ ప్రధాన పట్టణాన్ని మరియు నియోజకవర్గాన్ని అన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుచుకుందాం. అందరి భాగస్వామ్యం చేసుకుంటూ ముందుకోవడానికి మేఘనా గారు సిద్ధంగా ఉన్నారు. మీరందరూ సహకరించండి. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇంకా పాత ప్రభుత్వం ఉంది అన్నట్లు మీరు కొన్ని పత్రికలు నిన్నే చూశాము. అధికారులుగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారంట ఆయన. అని ఇంకా ఆయన ఏమనుకుంటే అధికారులు హెచ్చరించే స్థాయి ఉంది ఆయనకు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మేము గవర్నమెంట్ మారగానే మేము అప్పుడు అధికారులుగా మేము చాలా ఒక నిజాయితీగా ఒక సిస్టమేటిక్గా పోవాలని నిర్ణయించుకున్నాం. కానీ మీరు ప్రతిపక్షం వచ్చిన తర్వాత కూడా మీరు అధికారులు హెచ్చరిస్తున్నారు. మీరు మీరు ప్రోటోకాల్ మీరు విస్మరించి ప్రోటోకాల్ మీరు విస్మరించి అన్ని చేసి మీరు అధికారులను ఇలాగా మీరు హెచ్చరించుకోవాలి సరైన పద్ధతి కాదు. మీరు పంతం మార్చుకునాలి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పంతం మార్చుకొని అందరం కలిసిమెలిసి వనపర్తి పట్టణాన్ని, వనపర్తి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కృషి చేయడానికి మా మేఘనా గారు ముందున్నారు. ముందు ముందు రోజుల్లో ఏమేమి చేస్తామన్నది మేఘనా గారి పనుల ద్వారా మీకు అందరూ తెలుస్తుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలని మా యొక్క మనవి. ఇది ఒక సమాచారానికి వచ్చిన పత్రికా ముఖులు అందరికీ.
మా ఆరు వార్డుల్లో టెంకాయలు కొట్టేయడం అనేది వాస్తవం. ఇది ప్రజలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు, ప్రజలతో ఎన్నుకోబడిన వార్డు కౌన్సిలర్ కాబట్టి ప్రజల ధనంతోన టెంకాయలు కొట్టడంలో తప్పులేదని మేము అనుకుంటున్నాం. గతంలో ఈ వార్డులో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా టెంకాయలు కొట్టి పని మొదలు పెట్టలేదు. నిన్నటి దినం ప్రజా ఎలక్షన్ల ముందు హడావిడిగా ఏదో చేద్దామంటే ఎలక్షన్ల తర్వాత ఏం పనులు ఉన్నాయి ఏం కథ అనేది శుభ్రంగా చేద్దామనే ఉద్దేశంతోన ఆపడం జరిగింది. కానీ వీరి అధికా గతంలో ఉన్న అధికార పక్షం నాయకులు బీఆర్ఎస్ వాళ్ళు తొందరపడి వారి నోటికొచ్చినట్టు వాటిని మాట్లాడడం సబబు కాదు. ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులు ప్రజా ప్రజల పనులు చేయడంలో తప్పు లేదనే విషయం తెలుసుకోవాల్సిందిగా గత నాయకులను కోరడమైనది. ఈ సొమ్మంతా ప్రజల సొమ్మే, ప్రజల సొమ్ముతోన ప్రజానాయకులు కోవడంలో తప్పేముంది? ఎవరు ఏది నోటికి వచ్చి అన్నట్టు వారు మాట్లాడడం ఎంతవరకు సబబు? ఏ వార్డు డెవలప్కు ఎవరు ఎంత అవినీతి జరిగిందో, ఎంత అక్రమాలు జరిగిందో గత పాలకులు చేసిన మోసాలు అనేది వనపర్తి నియోజక ప్రజలందరికీ తెలుసు. ఒక స్వీపింగ్ మిషన్ తీసుకొస్తే ఇంతవరకు దాన్ని ప్రయోజనం లేకుండా మూలకు పడేసిండ్రు. యాభై ఆరు లక్షల రూపాయలు ప్రజాధనం మూలకు పడేసిండ్రు. వనపర్తిలో ఎటువంటి నియో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధులు జరిగినాయో ఒక్కసారి మీరు ఆలోచించవలసింది వనపర్తి ప్రజానికాన్ని కోరడమైనది. ఈ ఈ ఫండు ప్రజలతో వచ్చిన ఫండ్ కాబట్టి ప్రజానాయకుడు మేఘారెడ్డి చేయడంలో తప్పు లేదని మేము భావించి మా వార్డులో నిన్న టెంకాయ కొట్టడం జరిగింది. ఇది మా యొక్క వినతి. కా టీఆర్ఎస్ నాయకులు ఇంకొకసారి ఏమన్నా నోరు జారితే ఖబర్దార్, జాగ్రత్త.
ప్రోటోకాల్ గుర్తుకొచ్చిందా? మళ్ళా గత నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడ పోయిందండి మీకు ఈ ఆలోచన? నా యొక్క ఇరవై రెండో వార్డులో తాళచెరువు పని చేసినప్పుడు, కొబ్బరికాయ కొట్టినప్పుడు కానివచ్చు, పని జరిగినప్పుడు కావచ్చు, ఏ పని ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని స్థానిక కౌన్సిలర్గా నేనున్నాను. నేను ఆ రోజు మీ పార్టీని ఉన్నాను కదా, మరి నాకు సమాచారం ఇవ్వకుండా మీరు ఆ పనిని ఎందుకు చేసిండ్రు అది ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. నిన్న కార్యక్రమం ఉందా అని చెప్పేసి మున్సిపల్ అధికారులు ప్రతి ఒక్కరికి ఫోన్ చేశారు, ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. నీకు ఇవ్వకపోతే కమిషనర్ పోయి నిలది, అంతేగాని మా ఎమ్మెల్యే పైన మా నాయకుల పైన బురద జల్లే మాటలు మాట్లాడొద్దు. ఇకనైనా మారు, ప్రజలు మీకు బుద్ధి చెప్పిండ్రు, ఎందుకు చెప్పిండ్రు అనేది ఆత్మవిమర్శలు చేసుకోండి. గతంలో ఏ కౌన్సిలర్కైనా మంత్రి గారి కార్యక్రమం పలానా వార్డులో ఉంది రాండి అని మీ పార్టీ కౌన్సిలర్లకు మీరు ఇచ్చుకున్నారు సమాచారం, అది నీవు ఇచ్చుకున్నావా చెప్పు. నీకు ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? నీకు లేవు, నీ నాయకునికి లేవు. లేనందుకే మీ కౌన్సిలర్లు ఎవరైనా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా ఇప్పటికైనా మీ నాయకుని పైన ప్రేమ ఉందా ఒకసారి వాళ్ళని పిలిచి అడుగు, చెప్తారు వాళ్ళే అన్ని నిజాలు. మా వార్డులో పని చేసిండ్రు, పని చేసేటప్పుడు వార్డు కౌన్సిలర్ను పిలుచుకొని అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంది, అక్కడ ఉన్నటువంటి ఆ కౌన్సిలర్కు తెలిస్తే ఏ సమస్యలు ఉంటాయి, ఏం చేస్తే ఏ అవరోధాలు అవుతుంది అనేది ఉంటుంది. అది ఏది లేకుండా తలకి ఏది ఎక్కితే అది పోయి చేసిండ్రు, అవి ఇప్పటికీ కంటికి కనిపిస్తుంది. నా వార్డులోకి రండి చూపిస్తా. తాళ చెరువు మీరు చేసిన అభివృద్ధి అంటున్నారు, అది అభివృద్ధి అంటారా లేదా అనేక అన్యక్రాంతం అంటారా నేను చూపిస్తా.
ఊరు చెరువు కింద లేని ఊరికేమో కట్టకేమో సీఎం తర్వాత నేను సీఎం అంత రోడ్డు అన్నావు కదా, వాటికి కోటి రూపాయలు నిధులు తేలేని వాడివి నువ్వు ఒక మంత్రివి, నువ్వు తంత్రివి, నీ తంత్రికి నీకు ఒక మళ్ళీ ఒక గ్యాంగు, చిల్లర వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడతారు. ఇది పద్ధతి కాదు. ప్రజాక్షేత్రంలో అందరం ఉన్నాం. ప్రజలకు మంచి పనులు చేయాలంటే కొంత అవగాహన పెట్టుకొని మాట్లాడాలి. మేము ప్రమాణ స్వీకారం చేసి మా ప్రభుత్వం వారం రోజులు అవుతుంది, వారానికి అన్నీ అయిపోతాయా? అరే అది వచ్చినా గిది వచ్చినా ఇదే ఆలోచన తప్ప వేరే ఉండవు కదా. నేను ఇప్పటికి చెప్తున్నా, కాంగ్రెస్ వేసిన సీసీ రోడ్లు ఉన్నాయి నా వార్డులో, కాంగ్రెస్ వేసిన డ్రైనేజీలే ఉన్నాయి తప్ప మీరు మీ ప్రభుత్వం షోపుటాప్ చేసిండ్రు ఐదేళ్ళు పదేళ్ళు పదేళ్ళు షోపుటాప్ తప్ప మీరు చేసింది ఏమీ లేదు వనపర్తి పట్టణంలో. ఎవడన్నా ఇప్పటికీ సాక్ష్యం కూడా ఉన్నాయి, నడి రోడ్డు మీద చెట్లు నాటిండ్రు, అది కేవలం కల్పితం. అంటే ఒక షూటింగ్ చేస్తే సెట్టింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తెచ్చి చెట్లు తెచ్చి నాటిండ్రు. ఆ చెట్లు ఒకటన్నా బతికినా చూడండి. అంటే మీరు చేసే ప్రతిఫలం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆ చెట్లు ఈ రోజు ఏ విధంగా ఎండిపోతున్నాయో భవిష్యత్ తరాలు కూడా అలాగే ఎండిపోతున్నాయి. మీరు చేసేది ప్రజలకు ఒక్కటి కూడా ఉపయోగపడదు. కాబట్టి ఏదైనా దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి. నా రోజులు ఓపిక పడండి పట్టండి. ముందుంది ముసళ్ళ పండుగ చూపిస్తాం. మేఘన్న అంటే ఏంది, మేఘన్న పాలన అంటే ఏందో మేము చూపిస్తాం. ఓపిక పట్టండి, అప్పుడే అయిపోలే, ముందరుంది ముసళ్ళ పండుగ. Thank you press మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చెరువు కింద ఊరున్న తాళ చెరువుకు ఒక బ్రిడ్జ్ చేయండి అని చెప్పేసి కాలనీ వాసులు, పెద్ద మనుషులు, నేను వార్డు కౌన్సిలర్గా పలుమార్లు మేము చెప్పడం జరిగింది. చెప్తే తీసుకొచ్చి ఆ పైపులు వేసారు. మీరు కూడా మిత్రులారా, మీడియా మిత్రులారా గమనించండి. గతంలో రామటాకీస్ దగ్గర పైపులు ఉండే, పైపులు ఉన్నప్పుడు శ్వేతనగర్లో మొత్తం వాటర్ వచ్చి ఆ కాలనీ మొత్తం మునిగిపోతుండే. దాంట్లో నేను రెండు వేల ఇరవైలో వరదలు వస్తే ఎనిమిది మంది నేను కాపాడిన ఒక ఇంటి పైన. ఇదే ఫైర్ వాళ్ళు రాలేదు, పోలీస్ వాళ్ళు రాలేదు, మున్సిపల్ సిబ్బంది కూడా రాలేదు. ఆ రోజు నేనే ఆ వాటర్లో తాడు కట్టుకొని కరెంటు పోల్ తాడు కట్టి పోయి ఆ ఎనిమిది మందిని ఇంటి పై నుంచి తీసుకొచ్చిన. ఇవన్నీ నాతో ఉన్నాయి కదా. నాకు ఒక బెస్ట్ కౌన్సిలర్గా కూడా అవార్డు కూడా కలెక్టర్ గారు, అదే మీ మంత్రి గారు కూడా ఇచ్చారు కదా. ఇవల్ల ఎందుకు జరిగినా మీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు ఆ పైపులు వేసిర్రు, ఎవడన్నా తెలివి ఉన్నోడు పైపులున్నా ఫీట్ గోడ పెడతాడా చెప్పండి? ఇప్పటికీ మీకు ఆ నిజాలు కూడా అట్లే ఉన్నాయి, చూపిస్తాం. కాలనీవాసులు వాటి వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి పోయి చూడండి. మీరు ఇప్పుడు ఇక్కడి నుంచే పోతాం మనము, నేను చూపిస్తాను.
వార్డులో మీ మంత్రి కలిసి ఐదేళ్ళైంది, ఒక్క రోజన్నా వచ్చి కాలనీలో పర్యటించిందా? నాది స్థానిక క్యాంప్ ఆఫీస్ ఉన్న వార్డే కదా, నా వార్డులో ప్రతి గల్లీ ఏ రోజన్నా తిరిగినవా? నా ప్రజలే చెప్తారు. ఈరోజు ఏది లేదు, వస్తావు, ఆ చెక్కులు పెట్టుకుంటావు, పోతావు, ఇస్తావు, పోతావు, ఎవరికి సమాచారం ఇవ్వవు. స్థానిక వార్డు కౌన్సిలర్ ఉన్నాడు ఒకడు మనోడు, వానికి సమాచారం ఇవ్వండి రావాలి అనేది చెప్పినావా ఏ రోజన్నా? ఏ రోజు లేదు. అన్ని నీవే, కార్యకర్త పని నీవే చేస్తావు, మంత్రి పని నీవే చేస్తావు. మళ్ళీ ఇక వీళ్ళ ఎందుకు తెలియదా? వ్యవస్థ ఎట్లా ఉంటుందని, ప్రోటోకాల్ ఎట్లా ఉంటుంది అది నీకు తెలియదా, నీ కింది శిష్యులకు తెలియదా అని నేను మంత్రి గారు, మాజీ మంత్రి గారిని అడుగుతున్నా. మరొకటి.
మున్సిపల్ కమిషనర్ కానీ ఏఈ గారు కానీ సంబంధించిన కౌన్సిలర్లకు, దాని తర్వాత చైర్మన్కు, వైస్ చైర్మన్కు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సమాచారం ఇచ్చారు. కానీ మీరు ఏదో మేము ఓడిపోయినంత మాత్రం మేము రాకుండా ఉండకుండా మాకు ప్రోటోకాల్ ఇస్తారు, మాకు ప్రోటోకాల్ ఇస్తామన్న మాట అవాస్తవం. ఇది కమ్సే కమ్ మీరు వనపర్తి వనపర్తి అంటే ఒక ఆహ్లాదకర వాతావరణం ఉంది, రాజకీయంలో శత్రుత్వం ఉండొచ్చు, కానీ ఈ యొక్క ఇది ఒక మనకు లేదు. కాబట్టి మీరు చైర్మన్ గారు దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి వనపర్తిని అభివృద్ధి తీసుకుపోదాము. మీకు గవర్నమెంట్ మీరు పోయినంత మాత్రం, మేము వచ్చేంత మాత్రం మాకేమీ విరవృత్తలే, మేము అందరం కలిసే మనం చేసుకుందాం. కానీ లేనిపోయిన అవాస్తవాలు చెప్పొద్దండి. మీ పబ్లిక్ ఏదున్నా కానీ చెప్పండి, మేము సహకరిస్తాము, అందరం సహకరించుకుంటాం, అభివృద్ధి మార్చుకుందాం. కానీ ఏదో మసిపూసి మారిన చేసినట్టు చేయొద్దని మీరు దయచేసి కొద్దిగా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి. మేము అందరం సహకరించి అన్ని అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని వనపర్తిని అభివృద్ధి చేసుకున్న ఒక సంకల్పంతో మా మా యొక్క ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు ముందరికి వెళ్తున్నారు. మేము ఇది మాకు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మేము ప్రతి ఒక్కరు కలుపుకుంటూ పోయి అన్ని రకాల అన్ని రంగాలలో మేము భాగస్వామ్యం చేసుకుంటూ మేము అభివృద్ధి చేయడానికి మేము ముందున్నాం. కానీ మీరు ఏదో ఓడిపోయేంత మాత్రాన ఏదో ఏదో అయినట్టు భ్రమించి మీరు మతి భ్రమించి మాట్లాడుతారు. తెలుసుకోండి. మేము ప్రతి ఒక్కరికి మేము సహకరించి మేము ముందర చేసుకోవడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. ఇక మీదటైనా సరే మేము చేసే కార్యక్రమంలో ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమం మేము ప్రోటోకాల్ ప్రకారమే చేస్తాము. ప్రోటోకాల్ తప్పి మేము పని చేయము. మేము ప్రతి ఒక్కరికి ఇచ్చే మర్యాద కానీ అధికారులకు ఇచ్చేది కానీ మీలాగా మేము ఏదో నేర్చుకుందాం పరిపాలన చేయము. మేము దయచేసి కొంచెం మీరు ఆలోచించండి. మేము అందరం సహకరించి పని చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. వనపర్తి పట్టణాన్ని, వనపర్తి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ యొక్క సమావేశం చేసినందుకు పత్రికా మిత్రులకు అందరికీ మా యొక్క.